ఏశావుని. రిబ్కా ఎవరు ప్రేమించింది? యాకోబుని ప్రేమించింది. అయితే పెద్ద కొడుకేమో తండ్రికి ఇష్టము, చిన్న కొడుకేమో తల్లికి ఇష్టం. చిన్న కొడుకు అంటే తండ్రికి ఇష్టం లేదు, పెద్ద కొడుకు అంటే తల్లికి ఇష్టం లేదు. ఇష్టం ఉందా? ఇష్టం లేదు. అలా పెంచారు తల్లిదండ్రులు. ఎవరు పెంచారు వారిని? తల్లిదండ్రులే కదా, అవునా కదా? తండ్రి తెచ్చే వేట మాంసం తింటూ ఇస్సాకు ఎవరిని ప్రేమిస్తూ వచ్చాడండి? ఏశావుని ప్రేమిస్తూ వచ్చాడు. ఎవరిని ప్రేమిస్తూ వచ్చాడు? ఏశావుని. అతను చేసే మోసాన్ని, తప్పులను కూడా కప్పించుకుంటూ ఎవరిని ప్రేమిస్తుంది మీ రిబ్కా? యాకోబుని ప్రేమిస్తుంది. మీకు ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది మీద ప్రతి తండ్రి కూడా ఎలా చేయాలి? సమానమైన ప్రేమ చూపించాలి. ఎలా చూపించాలి? సమానమైన ప్రేమ చూపించాలి. విశ్వాసులకు తండ్రి అని పేరు రావాలంటే ఊరికి వస్తుందా? రాదు. మరి అబ్రహాము ఇస్సాకును ఆ రీతిగా పెంచాడు. విధేయతతో, వినయముతో తన కొడుకు ఉండేలాగా అబ్రహాం పెంచాడు. దేవునికి స్తోత్రం. అలాగే.